మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగద్వేషాలు తరువాయి భాగం. రకరకాలుగా రంగుల ఫోటోలు తీయించారు శ్రీనివాస్కి. శ్రీకర్కి శ్రీలతకి పంపించింది ఇందిర వాడి ఫోటోల్లో కొన్నింటిని. వాళ్లే కదా తన ఈ ఆనందానికి మూలకారకులు. లేకపోతే ఈ పెన్నిధిని తను పోగొట్టుకుని ఉండేదే కదా. వాళ్ళకి తను ఎప్పటికీ కృతజ్ఞురాలే. ఇందిరని ఒంటరిగా ఉండనిచ్చేవారు కాదు రావుగారు. ఇందిర కాస్త ఆలోచించుతున్నట్టుగా తోస్తే తనని బాబుతో కాలక్షేపం చేసేలాగా చేసేవారు. ఒళ్ళో కూర్చోబెట్టేవారు. దాంతో అన్నీ మర్చిపోయేది ఇందిర. బాబుకి పట్టుకోకుండా నించోవడం, తప్పటడుగులు వేయడం వచ్చింది. కుర్చీలు బల్లలు ఎక్కడం నేర్చుకుంటున్నాడు. ఆ ఎక్కి దిగడంలో ఎన్నోసార్లు కింద పడ్డాడు. పడ్డప్పుడల్లా చాలా కంగారు పడేవారు ఇందిర రావుగారును. ఇందిర అప్పుడప్పుడు ఏడ్చేసేది కూడా. ఒకచోట నిలవడం లేదు, బాబు ఇల్లంతా ఏకం చేస్తున్నాడు. ప్రతి వస్తువు సవరిస్తున్నాడు. చాలా వస్తువులు వాడి చేతిలో పాడయ్యాయి. ఎన్నో విలువైన వస్తువులు బద్దలయ్యాయి. గ్లాసులు సీసాలు పగిలిపోయినాయి. ఒకసారి ఎవరూ చూడనప్పుడు కత్తితో వేలు కూడా కోసుకున్నాడు. నిప్పు ముట్టుకోబోయాడు. తాతగారు మందు సీసాల మూతలు తీసి తాగబోయాడు. ఆయింట్మెంట్లు ఒళ్ళంతా పూసుకున్నాడు. నీళ్లతో అయితే ఒకటే ఆట. పంపు తిప్పి దాని కింద కూర్చునేవాడు. తల ఒళ్ళు తడిసిపోయేవి. వెంటనే జలుబు చేసేది. చెప్పులతో ఎక్కువగా ఆటవాడికి. ఇట్లా ఎన్నో అల్లరి పనులు. పుస్తకాలు చింపడం, ఇంకు పారబోయడం, పెన్నులు పాడు చేయడం, ఏం చేసినా సరే రావుగారి వాడిని ఏమీ అనేవారు కాదు. ఇందిరని అననిచ్చేవాడు కాదు. పైగా ముద్దులాడేవారు. తనే స్వయంగా వస్తువులన్నీ తీసి జాగ్రత్త చేసేవారు. ఏడాదికి బాగా మాట్లాడడం కూడా వచ్చింది వాడికి. చిట్టి చిట్టి అడుగులతో నడుస్తూ అల్లిబిల్లి మాటలతో మాట్లాడుతూ తల్లికి తాతగారికి ఆనందాన్ని చేకూర్చేవాడు. అమ్మా అని వాడు తనని మరిచి పిలిచినప్పుడు ఇందిరకి ఆనందంతో ఏడుపు వచ్చేసింది. ముద్దులతో ముంచేసింది వాడిని. పుట్టినరోజు వైభవంగా జరిగింది. కార్డులు అచ్చులు వేయించి అందరికీ పిలిచారు రావుగారు. ఇందిర పుట్టినరోజు ఘనంగా జరిపేవారు ఒకప్పుడు. ఇప్పుడు శ్రీనివాస్ పుట్టినరోజు దాన్ని మించి చేశారు. వాడికి చిన్న చిన్న పద్యాలు నేర్పించడం మొదలుపెట్టారు. చిన్న చిన్న కథలు వాడికి అర్థమయ్యేటట్టుగా చెప్తూ ఉండేవారు. అవన్నీ ఇందిర కూడా ఎంతో ఆసక్తిగా వింటూ ఉండేది. వాడికి కథలు చెప్తున్నప్పుడు రావుగారు ఇందిర చిన్నతనాన్ని గురించి కూడా చెప్పేవారు. ఇందిరతో ఎప్పటెప్పటి సంగతులు చెప్పేవారు. ప్రఫుల్ల వదనంతో చెప్తున్నవాడు కాస్త ఇందిర తల్లి ప్రస్తావన వచ్చేవాటికి విచారంగా మారిపోయేవారు. ఆ సమయంలో ఇందిరకి అప్రయత్నంగానే ఆనంద్ గుర్తుకొచ్చేవాడు. వెంటనే ద్వేషం జుగుప్సలతో హృదయం ముడుచుకుపోయేది.
ఇద్దరూ మళ్ళీ బాబు ముద్దు ముద్దు పలుకులతో ఈ లోకంలోకి వచ్చేసేవాళ్ళు. బాబుకి ముద్దుగా ముచ్చటగా 3 పుట్టినరోజులు గడిచాయి. ఈ 3 ఏళ్లలో రావుగారు మామగారు గతించారు. బాబు పుట్టినరోజు అయ్యాక, మూడో పుట్టినరోజు అయ్యాక బాబుని మాంటిసరీ స్కూల్లో చేర్చారు. బాబు స్కూల్కి వెళుతుంటే ఇందిరకి రావుగారికి ఏం తోచట్లేదు. సాయంత్రం ఫ్యాక్టరీ నుంచి తిరిగి వచ్చారు రావుగారు. సీను బాబు రాగానే పిలిచాడు. పరిగెత్తుకొచ్చి తాతగారి కాళ్లకు చుట్టుకుపోయాడు బాబు. చక్కగా రెడీ అయి ఉన్నాడు. బ్లూ కలర్ నిక్కరు, అదే రంగు షర్టు, చక్రాల్లాంటి కళ్ళు తిప్పుతూ, తాతయ్య మరే మా టీచరు నాకు కొత్త పద్యం చెప్పింది అన్నాడు. రెండు బుగ్గలు ముద్దు పెట్టుకుంటూ, అట్లాగా, ఏది చెప్పు. Baa baa black sheep have you any wool అని చెప్పడం మొదలెట్టాడు. యాక్షన్తో సహా చెప్తున్నాడు వాడు. నవ్వుతూ తిలకిస్తున్నారు రావుగారు మనవణ్ణి. ఇందిర కాఫీ తీసుకొచ్చింది. ఆమె మొహం సంతోషంతో వెలిగిపోతోంది. కాఫీ ఇస్తూ, నాన్న మీకు శుభవార్త అంది చిన్నపిల్లలాగా. ఎన్నాళ్ళయింది ఇందిర మొహంలో ఇట్లాంటి నవ్వు చూసి. ఆ క్షణంలో ఇందిర ఆయనకి కళ్ళకి చిన్నపిల్లలాగే కనిపించింది. పెళ్లిగాక ముందు ఎగురుతూ గెంతుతూ చలాకీగా ఉత్సాహంగా ఉండే ఇందు తల్లే ఇప్పుడు తన కళ్ళ ముందు కదులాడుతున్నట్టుంది. ఏంటి తల్లి అది? తల మీద చెయ్యేస్తూ అడిగారు చిరునవ్వుతో. శ్రీకరు శ్రీలత ఇండియా వస్తున్నారట నాన్న, వచ్చే నెలలో వస్తున్నారు. ముందు ఇక్కడికే వస్తారట. ఇంకో మాట కూడా, వాళ్ళు అమెరికా వదిలేస్తున్నారట. ఇక్కడే ఎవరితోనైనా కలిసి ఇండస్ట్రీ ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నట్ట శ్రీకర్, ఉత్సాహంగా చెప్పుకుపోతోంది ఇందిర. ఇందిర శ్రీకర్ తనని చూసి వెళ్ళిన మొదటి పెళ్లి కొడుకని తండ్రికి చెప్పలేదు. చెప్పే అవసరమూ రాలేదు. కన్నార్పకుండా కూతుర్నే చూస్తున్నారు ఆయన. జీవితంలో సర్వస్వము అయిన భర్త ప్రేమను పోగొట్టుకొని అతడిచే తీవ్రంగా వంచింపబడిన ఈ అభాగ్యురాలికి ఇట్లాంటి సంతోష క్షణాలు ఇవేనా? ఆయన గుండె జాలితో నిండిపోయింది. శ్రీకర్ శ్రీలతల ప్రసక్తి వచ్చినప్పుడల్లా సంతోషము, కృతజ్ఞతా భావన మెదులుతాయి ఇందిర కళ్ళల్లో. నాన్న, శ్రీకరు శ్రీలతలు నాకేమవుతారో తెలుసా? తోబుట్టువులు అనమంటావా? అంతకంటే ఎక్కువే. తోబుట్టువులంటే మళ్ళీ వాళ్ళని స్వార్థంతో కొలిచినట్టు అవుతుంది. స్వార్థంతో కొలవదగిన మనుషులు కారు వాళ్ళు. వాళ్ళు నాకు స్నేహితులే. అవును, ఆత్మీయులైన ప్రాణ స్నేహితులు, మంచితనం మూర్తీభవించిన సన్నిహితులు. ఇట్లా చెప్పుకుపోతోంది పరవశత్వంతో. ఏది తల్లి ఉత్తరం అడిగారు రావుగారు. బాబు రివ్వున పరిగెత్తుకొని వెళ్ళి ఉత్తరం తెచ్చిచ్చాడు.
ఆ ఉత్తరం రావుగారు చదవడం మొదలెట్టారు. బాబు ఆ ఉత్తరం వచ్చినప్పుడు చూశాడు. అది వచ్చినప్పటి నుంచి ఇందిర దాన్ని పట్టుకునే ఉంది. ఎన్నోసార్లు చదువుకుంది. అంతా చూస్తూనే ఉన్నాడు బాబు. అందుకనే తాతగారు అడగగానే తెచ్చిచ్చాడు. ఒక చేత్తో బాబుని పట్టుకొని ఇంకొక చేత్తో ఉత్తరం పట్టుకొని చదివాడు రావుగారు. ఆ తర్వాత నిదానించి కూతురి మొహంలోకి చూశారు. తల వంచుకుంది ఇందిర. అందులో ఆనంద్ గురించి కూడా రాశాడు శ్రీకర్. నాన్సీకి తిరుగుడు ఎక్కువైందని, ఆనంద్ని బాగా నిర్లక్ష్యం చేస్తోందని, డబ్బంతా తన పేరు పెట్టించుకున్నా వదలడం లేదని, ఇతన్ని బాగా బాధిస్తోందని రాశాడు. నీలాంటి మంచి పిల్లని అమాయకురాలిని బాధ పెట్టిన ఉసురు ఊరికే పోదు, భగవంతుడు తగిన శాస్తి చేస్తున్నాడు అని కూడా రాశాడు శ్రీకర్. ఉత్తరం మొత్తం చదివావా అమ్మా అడిగారు రావుగారు. అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఇందిర. సంభాషణ పొడిగించడం ఇష్టం లేదు ఆమెకి. ఆనంద్ పేరు వింటేనే ఉవ్వెత్తున పొంగుతోంది కోపం. అట్టడుగున అడిగి ఉన్న బడబాగ్ని బాధగా నిట్టూర్పు విడిచారు రావుగారు. చిన్నవాడు వింతగా చూశాడు తాతగారిని. సుగుణమ్మ కోడలి మరణాంతరం వస్తూ పోతూనే ఉంది. రావుగారు తగిన సహాయం చేస్తూనే ఉన్నారు. ఇందిర కొడుకుని తెగ ముద్దు చేస్తోంది ఎప్పుడొచ్చినా. ఇందిర కూడా ఆవిడతో బాగానే మాట్లాడుతోంది. ఈసారి వచ్చినప్పుడు సుగుణమ్మ నెల రోజులైనా కదల్లేదు. ఇందిర వెంట వెంటే ఉంటూ మరింత ఆప్యాయంగా చూసుకుంటోంది ఆమెని. ఆ రోజు ఇందిర బాబుకి నీళ్లు పోస్తోంది. రావుగారు హాల్లో కూర్చొని ఏదో పుస్తకం చదువుకుంటున్నారు. సుగుణమ్మ వచ్చి తమ్ముడు ఎదురుకుండా కూర్చుంది. తమ్ముడు, ఇందిర గురించి నేను విన్నది నిజమేనా? ఉపోద్ఘాతంగా ప్రారంభించింది. తలెత్తి మొహం చిట్లించారు రావుగారు. చిన్నపిల్ల, పట్టుమని 25 ఏళ్లు లేవు. జీవితమంతా ముందే ఉంది. ఏమనుభవించిందది? ఇంకా అల్లుడికి దానికి సంబంధం లేనట్టేనా? అసలు నీ మనసులో ఉద్దేశం ఏంటో చెప్పక్కయ్యా అన్నారు రావుగారు విసుగుని అసహనాన్ని తెచ్చిపెట్టుకుంటూ. అసలు సంగతి తెలిసినా ఎవరూ ఇంతదాకా సూటిగా ఆయన్ని ఎవరు అడగలేదు. ఏం లేదురా, దాన్ని చూస్తే నా కడుపు తరుక్కుపోతోంది. పిచ్చి పిల్ల, పచ్చగా విలసిల్లాల్సిన భవిష్యత్తు ఏం మిగిలింది దానికి? ఆపింది. కడుపులోంచి తెలియని బాధ మళ్ళీ మొదలైంది రావుగారికి. ఇందిర జీవితం అట్లా కావడానికి కారకుడు తను. ఈ బాధ తనని ఆజన్మాంతం పీడిస్తూ ఉంటుంది. నువ్వు నేను శాశ్వతం కాదు కదా. ఆ మాటకొస్తే ఎవరూ శాశ్వతం కాదనుకో, కానీ నీ తర్వాత ఇందిరకి ఓ తోడంటూ ఉండాలి కదా. కనీసం పిల్లవాడు పెద్దవాడయ్యేదాకా అన్నా రావుగారి మనసులోని సంఘర్షణని కనిపెడుతూ అంది సుగుణమ్మ.
ఏం మాట్లాడలేదు రావుగారు. అక్కని చూస్తూ ఉన్నారు అట్లాగే. ఆహా, నేననేది ఏంటంటే నా తరువాత రమేష్ని మాత్రం చూసుకునే వాళ్ళెవరున్నారు? కోడలి పోయి 3 ఏళ్ళు అవుతోంది. ఈ 3 ఏళ్లలో ఎంత చెప్పినా రెండో పెళ్లికి వాడు అంగీకరించలేదు. ఇప్పుడు కాస్త సుముఖంగా కనబడుతున్నాడు అని కాసేపు ఆగి, నీకు అభ్యంతరం లేకపోతే రమేష్కి ఇందిరని చేసుకుందామని ఉంది. నేను పోయినా ఇద్దరికీ నువ్వుంటావు, నేను ఇందిరని కడుపులో పెట్టుకుంటాను. మనసులోని మాట అప్పటికి బయట పెట్టింది సుగుణమ్మ. ఇందిర వచ్చింది లోపలికి నుంచి. మొహంలో ఎంత దాచుకుందామన్న కోపం, అసహ్యం పోటీ పడుతున్నాయి. అత్తయ్య, నువ్వేదో నాన్నకి అక్కవని, పెద్దదానివని, కష్టాలు భరించి ఉన్నావని మాకు గౌరవం, సానుభూతి ఉన్నాయి. కానీ అంత మాత్రాన అది అనువుగా వాడుకోకు. ఒకప్పుడు నన్నిస్తానని నాన్న అడిగినప్పుడు నువ్వేమన్నావు గుర్తుందా? ఇప్పుడు ఉన్నాయి కదా ఆ వంకలు. నా కులం ఇప్పుడేమన్నా మారిందా? నేను అన్యకులస్థరాలు కడుపుని పుట్టిన దాన్నే కదా. ఆ మాట నువ్వు సూటిగా చెప్పక మీ అత్తమామల మీద పెట్టావు అప్పుడు. అప్పుడు అదొక్కటే వంక. ఇప్పుడు నేను నీ కొడుక్కి పెళ్లి చేసుకుంటే ఇంకా కారణాలున్నాయిగా. నువ్వు నన్ను కోడలిగా చూసుకుంటావా? అది నా మీద జాలి, ప్రేమ, అభిమానం, సానుభూతి కానే కాదు. ఇప్పుడు నేను పెళ్ళైన దాన్ని, ఒక బిడ్డ తల్లిని. ఇవేవి అడ్డం రావటం లేదా? ఈ ఆస్తి, ఈ డబ్బు వీటి కోసమేగా. నాన్నగారి తదనంతరం నాకు వస్తుంది. నేను మీ కోడలనైతే అంతా మీదేగా, అందుకే కదూ. రావుగారు ఆశ్చర్యంగా చూస్తున్నారు. సుగుణమ్మ పెదవి విప్పలేదు, నిర్ఘాంతపోయింది, నోట మాట రాలేదు. ఇందిర ఇట్లా మాట్లాడగలదని ఇద్దరూ అనుకోలేరు. నాన్న అక్కగా నీకెప్పుడూ గౌరవం ఇస్తాను, కానీ అత్తయ్య పెళ్లి మాట దగ్గర నా దగ్గర మాత్రం ఎత్తద్దు. నా జీవితంలో పెళ్ళి అనేది ఒక్కసారే, అది జరిగిపోయింది. అది ఏ విధంగా పరిసమాప్తి అయినా నా జీవితం అంతే. నీకు నీ సలహాకి ఒక నమస్కారం. దయచేసి ఇంకెప్పుడు ఆ ప్రసక్తి తీసుకురావద్దు. ఈ సంగతి ఇంక మర్చిపో అంటూనే కన్నీళ్లు తుడుచుకుంటూ ఆ గదిలోంచి వెళ్ళిపోయింది ఇందిర. చూశావురా తమ్ముడు దాని మాటలు, పెదవి విరుస్తూ సుగుణమ్మంది ఏడుస్తూ. దాని మనసు బాగాలేదక్కయ్య, అది మనం అర్థం చేసుకోవాలి. ఇంతవరకు నేనే దాని దగ్గర మళ్ళీ పెళ్ళి ప్రసక్తి తీసుకురాలేదు. తర్వాత తనని చూసి కన్నీరు నింపుకుంటున్న కూతురితో, తల్లి ఆ సంగతి మర్చిపో, మనసులో పెట్టుకొని బాధపడద్దు. నీకిష్టం లేనిదే నేనే పని చెయ్యను, సరేనా? నీ మనస్సుకు తగిలిన దెబ్బ ఎట్లాంటిదో నాకు తెలుసు. చేతనైతే దానిని మాన్పడానికి ప్రయత్నం చెయ్యాలి నేను. కానీ నీ మనసుకి మరింత బాధ కలిగించకూడదు. దెబ్బతిన్న హృదయానికి మళ్ళీ దెబ్బ తగలకూడదు నీకు అన్నారు కన్నీరు తుడిచి ఇందిర తల నిమురుతూ. ఆ మర్నాడే సుగుణమ్మ ప్రయాణం కట్టేసింది.
ఇందిర చాలా ఉత్సాహంగా ఉంది. ఆ రోజే శ్రీకర్, శ్రీలత వచ్చేది. బాబుని చక్కగా డ్రెస్ చేసింది. ఇల్లంతా స్వయంగా సర్దింది. శ్రీకర్ వాళ్ల కోసం ఒక రూమ్ రెడీ చేసి పెట్టింది. అన్ని సదుపాయాలు ఏర్పరిచింది. ఎంతో సంతోషంగా కలియ తిరుగుతున్న కూతుర్ని చూసి రావుగారు చాలా ఆనందించారు. ఆయనకి నూతన ఉత్సాహం కలిగింది. శ్రీకర్ వాళ్లను చూడాలని ఆయనకి కూడా కుతూహలంగానే ఉంది. మంచికి మారుపేరైన ఆ జంటను చూడాలని ఆరాటపడుతున్నారు. వాళ్ళు వస్తారంటేనే సంతోషపడుతున్న ఇందిర వాళ్ళు వస్తే ఇంకా సంతోషంగా ఉంటుందని ఆయనకి తెలుసు. ఆయనకి ఇందిర అట్లా ఆనందంగా ఉండడం ఎంతో హాయిగా అనిపించసాగింది. ఏదో విధంగా తన ఇందు తల్లి సంతోషంగా ఉండడమే కదా తనకు కావాలి. ఆ కష్ట సమయంలో ఆ జంట సహాయ సదుపాయాలు అండదండలు లేకపోతే ఇందిర ఏమయ్యేదో తలుచుకుంటే గుండెల్లో కలిచేసిన బాధ కలుగుతుంది. భయంతో గుండెలు దడదడలాడతాయి. వాళ్ళ రుణం ఈ జన్మలో తను తీర్చుకోగలడా? దేవుడు ఆ రూపంగా సాక్షాత్కరించాడు. అంతే, వాళ్ళని ఇప్పుడు తను చూడబోతున్నాడు. ఆ ఆలోచన తన మనసుకి హాయినే కలిగిస్తోంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళింది ఇందిర బాబుతో. వాళ్ళ ప్లేన్ వస్తోందంటే వినబడే అనౌన్స్మెంట్ దగ్గర నుంచి రెస్ట్లెస్గా ఉందామె. తీరా వాళ్ళు విమానం దిగి బయటకు వచ్చే వాళ్ళకి నోట మాటలే కరువయ్యాయి ఆమెకి. రెండు చేతులు జోడించింది శ్రీకర్కి. శ్రీలతని కన్నీళ్లతో అమాంతంగా కౌగులించుకుంది. ఉక్కిరి బిక్కిరి చేసింది. ఆనందంతో ఏడ్చేసింది. శ్రీలత పరిస్థితి కూడా అట్లాగే ఉంది. చిత్రంగా కళ్ళు మూలం చేసుకొని విశాలంగా చేసుకొని వాళ్ళని పరికిస్తున్నాడు బాబు. బాబుని అమాంతం ఎత్తుకొని ముద్దుల వర్షం కురిపించేసింది శ్రీలత. బాబుని శ్రీకర్ ఆప్యాయంగా ఆర్తిగా గుండెలకు హత్తుకున్నాడు. వాణ్ణి ఎత్తుకున్న ఆ ఇద్దరికీ కూడా కళ్ళు చెమర్చాయి. వాడు కొత్త లేకుండా అంకుల్ ఆంటీ అంటూ కబుర్లు చెప్పడం ప్రారంభించారు. పరస్పర పరామర్శలయ్యాయి. శ్రీలత శ్రీకర్లు ఎప్పట్లాగే ఉన్నారు అనుకుంది ఇందిర. ఇందిర కొంచెం నయంగా ఉంది అని అనుకున్నారు వాళ్ళు. అంతా ఇంటికొచ్చారు. ఇక్కడికి ఆపుదాం.